Hi అందరికీ, welcome back to our YouTube channel. నేను ఈరోజు మస్క్ మెలన్ జ్యూస్ గురించి మీకు షేర్ చేద్దామని వచ్చాను. ఈ మస్క్ మెలన్ జ్యూస్ వల్ల మనకి చాలా అడ్వాంటేజెస్, బెనిఫిట్స్ ఉన్నాయి. దీనివల్ల మన ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, ఇంకా డైజెషన్కి కూడా హెల్ప్ అవుతుంది, మన బాడీ మెయిన్గా హైడ్రేటెడ్లో ఉంటుంది, ఇంకా మనకి వెయిట్ లాస్కి కూడా హెల్ప్ అవుతుంది, మన కిడ్నీ స్టోన్ ప్రివెన్షన్కి కూడా ఈ మస్క్ మెలన్ జ్యూస్ అనేది చాలా యూజ్ అవుతుంది. మీరు ఈ మస్క్ మెలన్ జ్యూస్ మీరు కూడా ట్రై చేయండి. నేనైతే 2 మస్క్ మెలన్స్ తీసుకున్నాను. తీసుకొని దాన్ని చెక్కంతా తీసేసి దాన్ని పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. పీసెస్ లాగా కట్ చేసుకొని దాన్ని మిక్సీ జార్లో యాడ్ చేశాను. మిక్సీ జార్లో యాడ్ చేసి దాంట్లో నేను కొంచెం మిల్క్ యాడ్ చేశాను. మిల్క్ యాడ్ చేసి అందులో కొంచెం క్రిస్టల్ షుగర్ యాడ్ చేశాను. నేను నార్మల్ షుగర్ వేయలేదు. మీకు కావాలంటే షుగర్, మిల్క్ ఏమీ లేకుండా కూడా డైరెక్ట్గా మీరు మస్క్ మెలన్, ఓన్లీ మస్క్ మెలన్ వేసి జ్యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసి నేను ఇంకా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేశాను. ఇంకా జ్యూస్ రెడీ అయిపోయింది. ఇది గ్లాస్లో పోసుకొని తాగడమే. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా ఉందో నాకు చెప్పండి. Okay, please like, share and subscribe. Thank you for watching. Bye.